మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఓ మహిళ తన ఇద్దరు కుమారులను చంపేసి ఆపై తాను కూడా ఆత్మహత్యకు పాల్పడ్డ ఘటన కర్నూలు జిల్లా మంత్రాలయంలోని కౌతాళం మండలం హల్వి గ్రామంలో చోటు చేసుకుంది. అందుకు సంబంధించిన వివరాలు ఏమిటో చూద్దాం. ఎస్ఐ నరేంద్ర కుమార్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం హల్వి గ్రామంలో రామకృష్ణ, శారద దంపతులు నివాసం ఉంటున్నారు. వీరికి మూడు ఏళ్ల వెంకటేష్, ఆరు నెలల భరత్ అనే కుమారులు సంతానం. శనివారం మధ్యాహ్నం శారద తన ఇద్దరు కుమారులను నీటి బకెట్లో ముంచడం వల్ల ఆ పిల్లలు అపస్మారక స్థితిలోకి వెళ్లారు. దీంతో వెంటనే భర్త రామకృష్ణతో కలిసి ఆ పిల్లలను ఆసుపత్రికి తీసుకెళ్లింది. అప్పటికే ఆ పిల్లలు మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించి పోస్ట్ మార్టం నిమిత్తం చిన్నారుల మృతదేహాలను ఆదోని ఏరియా ఆసుపత్రికి తరలించారు. అయితే ఇద్దరు చిన్నారులను తాను చంపినట్లు తెలిస్తే కుటుంబ సభ్యులు తనను కూడా చంపేస్తారేమో అనే భయంతో శారద విషం తాగింది. ఇంట్లో వాళ్లు శారదను గమనించి వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఎస్ఐ నరేంద్ర కుమార్ రెడ్డికు సమాచారం అందడంతో ఆసుపత్రికి వెళ్లి అన్ని వివరాలు తెలుసుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. శారద తన పిల్లలను కావాలనే చంపేసిందా లేదంటే పొరపాటున జరిగిందా అనే విషయానికి తెలియాల్సి ఉంది. ఒకవేళ కావాలని చంపితే అందుకు గల కారణాలు తెలియాల్సి ఉంది. ఇద్దరు చిన్నారులు మృతి చెందడంతో స్థానికంగా విషాదఛాయలు కలుపుకున్నాయి. నవమాసాలు మోసిన కన్నతల్లి తన చేతులతో తానే కన్న బిడ్డలను చంపుకోవడం చాలా బాధాకరం. ఇరు కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.